Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం మీషోలో ఆర్డర్ చేసిన శారీ అయితే వచ్చేసింది. ఇది సో ట్రెండింగ్ శారీ అనమాట. ఇది మనకి పుష్ప 2లో శ్రీలీల కట్టుకుంటుంది కదా, సో కలర్ఫుల్గా ఉండే ఈ శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం శారీని ఓపెన్ చేసి చూసేద్దాం, చాలా బాగా వచ్చిందా లేదా అనేది. సో ఇలాంటి మనం ఆర్డర్ చేసిన శారీస్ అయితే మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. సో ఛానల్లోకి వెళ్ళి అయితే వాచ్ చేయండి. సో ఈ శారీతో కట్టుకున్న రీల్స్ అయితే నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మనకి ఈ శారీ అయితే ట్రెండింగ్లో ఉంది కదా, మనం మీషోలో ఆర్డర్ చేసుకున్న ఏ పార్సల్ అయినా కానీ మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాం. సో వాచ్ చేయండి వీడియోస్ కూడా. సో ఓపెన్ చేసిన తర్వాత మనకి గిఫ్ట్ వౌచర్ కూడా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఈ శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి శారీ కూడా చాలా మెత్తగా వచ్చేసింది. సో జార్జెస్ మెటీరియల్లో వచ్చేసింది అనమాట. ఇప్పుడు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ నేను కట్ చేశాను. ఇప్పుడు శారీ మొత్తం ఓపెన్ చేస్తాం. సో మన ఛానల్లో అయితే మనకి కొత్తగా వచ్చిన ఏ శారీ అయినా ట్రెండింగ్ శారీస్ అయితే నేను ఆర్డర్ చేసినవన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా రీల్స్ కూడా ఉంటాయి, వాచ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. ఇదైతే మనకి క్యాష్ బ్యాక్ అనేది ఒక కార్డ్ అయితే వచ్చేసింది. ఇది తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. మనకి ఈ శారీకి ఇలా ఇచ్చారేమో గిఫ్ట్ వచ్చారు. శారీ మాత్రం మనకి చాలా సాఫ్ట్గా వచ్చేసింది, జార్జెస్ మెటీరియల్. ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. ఇక్కడ బ్లౌజ్ అయితే మనకి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇంకా మనకి కలర్ఫుల్గా ఉంది శారీ కూడా, చాలా సాఫ్ట్గా ఉందండి. చాలామంది ఇదే ఆర్డర్ చేస్తున్నారు కదా, సో ఎలా వస్తుందా అని నేను కూడా ఆర్డర్ చేశాను అనమాట. నాకు మాత్రం సూపర్గా నచ్చింది. సో గ్రీన్ వచ్చేసింది అనమాట. మనకి బ్లౌజ్ అయితే చిలక పచ్చ కలర్ వచ్చేసింది. ఇంకా మనకి వైట్ పింక్ అనేది కూడా వచ్చింది. మనకి నచ్చిన బ్లౌజ్ అయితే ఈ కలర్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి లోపల పేపర్ కూడా వచ్చేసింది శారీకి. సో చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. సో ఒక్కొక్క శారీ అయితే మనకి శారీస్ కొంచెం బాగుండవు కదా ఆన్లైన్లో ఆర్డర్ చేసినవి. కాకపోతే మనకి ఈ శారీ మాత్రం సూపర్గా వచ్చింది. సో నేనైతే చాలా వరకు మీషోలో ఆర్డర్ చేస్తాను. ఇంకా ఇలాంటి శారీస్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. సో నేనైతే ఈ శారీ మీద పిక్స్ పెడతాను ఛానల్లో, వాచ్ చేయండి. అలాగే రీల్స్ కూడా పెడతాను, వాచ్ చేయండి. సో మీకైతే ఈ శారీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వాచ్ చేయండి. Thank you so much.